నరసరావుపేటలో ముస్లిం మైనారిటీ జమీత్ ఉల్మా ఆర్గనైజేషన్ మైనారిటీ సభ్యుల సమావేశం జరిగింది. సమావేశంలో నరసరావుపేట కూటమి ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణ దేవరాయలు పాల్గొన్నారు. కూటమి ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణ దేవరాయలు మాట్లాడారు.
मुबारक है, ज़रूर आप कामयाब होंगे और चंद्रबाबू नायडू साहब के पास ज़बरदस्त आपका पोजीशन होगा पार्लियामेंट में भी। आप ऐ अल्लाह पूरे तेलुगुदेशम पार्टी के कैडर के तमाम लीडरों को कामयाबी अता फरमा। ऐ मौला जो मांगा है वो भी अता फरमा, जो मांगने से रह गया वो भी अता फरमा। वसल्लल्लाहु तआला अला खैर खल्किही मुहम्मद व आलिहि व अस्हाबिही अजमाइन बिरहमतिका या अरहमर राहिमीन। वल्हम्दुलिल्लाहि रब्बिल
भैया एक, एक मिनट का एक वीडियो ले लो, वो जरा मुझे पर्सनल।
నరసరావుపేటలోని ఏడు నియోజకవర్గాల నుంచి కూడా ఈరోజు ముస్లిం పెద్దలు వచ్చి ఎంతో మనస్ఫూర్తిగా వచ్చి ఇక్కడ మమ్మల్ని ఆశీర్వదించారు. వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. రంజాన్ మాసంలో చాలామందిని కలవటం జరిగింది, కొంతమందిని కలవలేకపోయాం. అందరూ కూడా ఈరోజు వచ్చి మంచి మనిషికి ఈ ప్రాంతానికి ఏదైతే మంచి జరుగుతుందో, ఎవరైతే మంచి చేస్తారో, ఎవరైతే ఈ ప్రాంతంలో ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా ముందుకు తీసుకువెళ్తారో, అలాగే ప్రాంత ప్రజలకి ఎవరైతే అందుబాటులో ఉంటారో వారికి మేము బలం చేకూరుస్తాము అని చెప్పి ఈరోజు ముస్లిం పెద్దలందరూ కూడా రావటం జరిగింది. అలాగే వాళ్ళు ప్రే ప్రేయర్ కూడా, దువా కూడా చేయటం జరిగింది. రెండింటికి కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. వారు చెప్పేది కూడా రోజు మసీదులో కూడా రోజు చెప్పేది కూడా ఒకటే, సన్మార్ సన్మార్గంలో నడవమని, మంచి మార్గంలో నడవమని నడవమని ఏదైతే ఎదురువారిని ఇబ్బంది పెట్టకుండా, ఎదురువారిని మోసం చేయకుండా, ఎదురువారికి ఎటువంటి ఆటంకాలు కలిగి కలిగకుండా మంచి మార్గంలో సన్మార్గంలో నడవమని రోజు వారు దువాలో అయినా చెప్పేది, రోజు వాళ్ళు మసీదులో అయినా చెప్పేది. అదే ఈరోజు కూడా నాకు చెప్పడానికి వచ్చారు, మంచి మార్గంలో నడు, మంచి మా మంచిగా చెయ్యి, నీకు అవకాశం వచ్చింది అని చెప్పి. వారందరికీ కూడా ఇంత టైం స్పెండ్ చేసి, ఇంత టైము అంతా కూడా ఇంత డిస్టెన్స్ ఇంత ట్రావెల్ చేసి వచ్చి, దూరం ట్రావెల్ చేసి వచ్చి ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ముస్లిం సోదర సోదరులు అందరికీ కూడా చెప్పేది ఒకటే, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏ విధంగా అయితే తెలుగుదేశం పార్టీ, ఏ విధంగా అయితే ముస్లిం ముస్లిం ముస్లింలు అన్ని అందరినీ కూడా ఏ విధంగా అయితే దుల్హన్ పథకం వల్ల అయితే కానీ, ఇమాములకి మోజాములకి ఇచ్చిన వేతనాలు అయితే కానీ, మసీదులకి బాగు చేసుకోవడానికి ఇచ్చిన ఫండ్స్తో అయితే కానీ, కొత్త కొత్త ఈద్ ఈద్గాలు కట్టేదానికి ఇచ్చిన ఇచ్చిన దాంట్లో అయితే ఏమి, ఇవన్నీ కూడా ఏ విధంగా అయితే పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చేశారో దానికంటే కూడా బాగా వచ్చే ఐదు సంవత్సరాలు చేయడానికి కట్టుబడి ఉన్నాం. దీంతో పాటుగా ముఖ్యంగా ఇస్లామిక్ బ్యాంక్, దీని గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు. మేము చాలా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటా ఉన్నాం, మాకు అత్యధికంగా ఇబ్బంది పడతా ఉందంటే ఇస్లామిక్ బ్యాంక్ దగ్గర ఏదైతే వడ్డీకి తీసుకొచ్చుకుంటామో బయట డబ్బులు, దానివల్ల చాలా ఇబ్బంది పడతా ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నారు. దాన్ని ఎదుర్కోవడానికి ముస్లిం సోదరులు అటువంటి ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఇస్లామిక్ బ్యాంక్ కూడా తెచ్చేదానికి తెలుగుదేశం పార్టీ వచ్చే ఐదు సంవత్సరాలు కూడా అది కాన్సన్ట్రేట్ చేయబోతా ఉన్నారు. ఇదో వీటి వీటితో పాటుగా ఏదైతే విదేశీ విద్యా దీవెన, ఇదో మొన్నటిదాకా చాలా కట్స్ చేశారు, చాలా తక్కువ మందికే వచ్చినాయి, చాలా కండిషన్స్ పెట్టి. అలా కాకుండా కొద్దిగా లిబరల్గా ఏమని అడుగుతా ఉన్నారు. ఆ లిబరల్గా చేసేదానికే తెలుగుదేశం పార్టీ కట్ కట్టుబడి ఉందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ అది కోర్టు పరిధిలో ఉంది. పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కూడా అది కోర్టులో ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ దాని కోర్టులో ఉన్నదాన్ని ముస్లింలకి అనుకూలంగా రావడానికి అన్ని విధాలుగా కూడా ప్రయత్నించడం జరిగింది. కోర్టులో వాదనలు వాటిలో కూడా ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అటువైపు నుంచొని ఉంది, నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ వైపు నుంచొని ఉంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో కూడా విజయం సాధించిన తర్వాత కూడా నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ముస్లిమ్స్కి ఉండేదానికే, కోర్టులో తీసుకొచ్చేదానికే, పాజిటివ్గా తీసుకొచ్చేదానికే తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంటుందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. వీటన్నిటితో పాటుగా దుల్హన్ పథకం గురించి చాలామంది చెప్తా ఉన్నారు, చాలా కండిషన్స్ పెట్టారు, చాలా తక్కువ మందికి వస్తూ ఉందని చెప్పి. అది లక్ష రూపాయల దాకా ఇప్పుడు దుల్హన్ పథకం పెంచడమే కాకుండా పెట్టిన కండిషన్స్ దాదాపుగా చాలా మటుకు తగ్గించి కొద్ది వెసులుబాటు కల్పించి ఎక్కువ మందికి వచ్చే విధంగా చేసేదానికి అన్ని ప్రయత్నాలు కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. దీంతో పాటుగా చాలామంది వచ్చి అడుగుతా ఉంది నన్ను, ఏ గ్రామానికి వెళ్ళినా కొద్దిగా ముస్లిమ్స్ ఎక్కువ ఉన్న దగ్గర షాదీ ఖానాల గురించి ఎక్కువ అడుగుతా ఉన్నారు, మాకు షాదీ ఖానాలు కావాలని. నా నా పరంగా ఏదైతే ఎంపీ ల్యాడ్స్ ఉంటాయో దాని దాని వైపు నుంచి, అటువైపు ఎంపీ ల్యాడ్స్ వైపు నుంచి వచ్చే ఐదు సంవత్సరాల యాభై షాదీ ఖానాలు కట్టించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మా మీడియా ముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. వీటన్నిటితో పాటుగా నర్సరావుపేటకు సంబంధించి అసెంబ్లీకి సంబంధించి హాస్టల్స్, ముస్లిమ్స్కి సంబంధించిన హాస్టల్స్ అవి అవి సగంలో వచ్చి ఆగిపోయి ఉన్నాయి. డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా ముస్లిమ్స్కి సంబంధించినవి ఏదైతే కేంద్ర నిధులు వచ్చినాయి అన్నీ కూడా సగంలో ఆగిపోయినాయి. అవన్నీ కూడా పూర్తి చేసే బాధ్యత మాది అని చెప్పి పత్రికా పత్రికా ముఖంగా తెలియజేసుకుంటూ.